Warangal Kazipet railway station ప్రాంతంలో RPF ఆవిర్భావ దినోత్సవం వేడుకల్లో భాగంగా Lions Club Hanamkonda Red Cross సమన్వయంతో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాజీపేట RPF సిబ్బంది, కమర్షియల్ సిబ్బంది, ఇంజనీరింగ్, పీవే, ఎలక్ట్రికల్, స్థానిక పోలీసులు సుమారు 100 మంది పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా కాజీపేట RPF CI ఎం సంజీవరావు మాట్లాడుతూ రక్తదానం మరొకరికి ప్రాణదానం అని భావించి సమాజంలో ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాల్సిన బాధ్యత ఉందని అన్నారు.
ఫోటో తీసుకుంటే ఇక డిస్టర్బెన్స్ ఉంటుందని ఆపుతాను. మీరు అయిపోయిందంటే నేను మీకు
అంటే ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏంటంటే RPF raising day సందర్భంగా వాళ్ళు బ్లడ్ డొనేషన్ ఎప్పుడు సెప్టెంబర్ 20 తారీఖు ఉంటుంది. కాకపోతే ఈ రోజుగా చేస్తున్నారు. ఆల్మోస్ట్ 130 మందికి ఈరోజు బ్లడ్ డొనేషన్ ఇస్తున్నారు. వాళ్ళందరికీ అభినందనీయం. ఎందుకంటే వాళ్ళు ముందుకు వచ్చి చేయడము, ఎంత చక్కటి అవసరం ఉన్న పేషెంట్కి, చనిపోయే పేషెంట్ ఉంటాడు, ఆ టైంలో బ్లడ్ అందినా అంటే ఆయన ఒక ప్రాణం మనం సేవింగ్ చేసినట్టు అవుతుంది కదా. ఈరోజు వీళ్ళు రెడ్ క్రాస్ వాళ్ళు మరియు ధీరా క్లబ్ వాళ్ళు, శ్రీవాణి గారు ముందుకొచ్చి ఈ ప్రోగ్రాంకు ముందుకొచ్చి చేయాలన్న కుతూహలంతో మొన్న కూడా ఆమె 45 మందికి తీసుకుని బ్లడ్ డొనేషన్ వాళ్ళు తీసుకొని పంపించింది. ఇంత మంచి ఆమె అవకాశము ఆమె దొరుకుతుంది. మళ్ళీ ఆమె కష్టపడి చేస్తుంది, ఈ ప్రోగ్రామ్ చేస్తుంది. ఎంతమంది చనిపోయే వాళ్ళకు ఎంత బతికించడం అంటే ఆమె కూడా వీళ్ళు రెడ్ క్రాస్ వాళ్ళది ప్లస్ వీళ్ళ RPF raising వాళ్ళ ఇంతమంది హెల్ప్ చేస్తున్నారంటే అందరికీ నా శుభాకాంక్షలు చెప్తున్నాను. ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు, మమ్మల్ని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసినందుకు, మా లయన్స్ కూడా ఇన్వాల్వ్ చేసినందుకు కూడా ఎంతో లయన్స్ క్లబ్ సందర్భంగా లయన్స్ క్లబ్ నుంచి కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా హరికిషన్ రెడ్డి గారు కూడా దానికి రెండు మాటలు చెప్తారు ఈ విషయం. మీకు కంగ్రాచులేషన్ శ్రీవాణి గారికి. ఇంత చక్కటి కార్యక్రమాన్ని మమ్మల్ని పిలిచినందుకు కూడా మేము very thank you very much.
ఒకసారి వినండి. అందరికీ నమస్తే. చాలా చక్కగా రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ ఈ 20 తారీఖు, సెప్టెంబర్ 20 తారీఖు మన దినోత్సవం సందర్భంగా మరి రెడ్ క్రాస్ లయన్స్ క్లబ్ ధీరా మరి నేనుగా హరికిషన్ రెడ్డి మాట్లాడుతున్నాను. మిత్రులారా, రక్తదానం చేయండి, ఒకరి ప్రాణాన్ని కాపాడండి. రక్తం ఎక్కడో దొరకది, మనం మనిషి నుంచి వస్తేనే ఒకరి ప్రాణం సేవ్ అవుతుంది. రైల్వేలో ఎన్నో యాక్సిడెంట్లు అవుతుంటాయి, బస్సులో యాక్సిడెంట్ అవుతుంది, జనాలు రోడ్ల మీద కూడా యాక్సిడెంట్ అవుతుంటుంది. చాలా చక్కగా మీరు చేస్తున్న మీ అందరికీ దాతలకు, రక్తదాతలకు మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నాను. మిత్రులారా, ముఖ్యంగా ఏ చెట్టుకో పుట్టకో ఎక్కడో దొరకదు రక్తం. రక్తం మన శరీరం ఉంటుంది. మనకు ఇచ్చిన 3 రోజుల్లో రిక్రూప్ అవుతుంది. 30 రోజుల్లో, 3 నెలల్లో మరొకసారి కూడా ఇవ్వచ్చు. నేను నేరుగా 21 టైమ్స్ ఇవ్వడం జరిగింది. నాది ఓ నెగటివ్ గ్రూప్. 10 సార్లు యాక్సిడెంటల్గా బెడ్ మీద ఉన్న వాళ్ళకే పోయి ఇవ్వడం జరిగింది. ఎంజిఎంలో నా పేరు ఎప్పటికీ లిస్ట్లో ఉంటుంది. రామకృష్ణారావు డాక్టర్ ఉండేది. ఇక్కడ వీళ్ళ రెడ్ క్రాస్లో కూడా ఉంటుంది. ఓ నెగటివ్ గ్రూప్ అని రేర్ గ్రూప్ అనేది ఇంపార్టెంట్. మిత్రులారా, మీరు రక్తం గురించి ఇంకోరికి మోటివేట్ చేసి ఇక్కడ పంపించండి. ఎందుకంటే తోటి మానవుని సేవలో భాగంగా లయన్స్ క్లబ్ సమాజ సేవకే ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. మేము నేత్రదానాలు చేస్తూ ఉంటాం. ఈ మున్సిపల్ సిబ్బందికి సంబంధించిన టీచర్స్ డేను, డాక్టర్స్ డేను, ఇంజనీర్స్ డేను, ఈ రక్తదానం జూలై 1 రోజు చేస్తూ ఉంటాం, మధ్య మధ్యలో చేస్తూ ఉంటాం. మరి రక్తం ఒక గవర్నర్ టార్గెట్ 10,000 యూనిట్లు మేము కలెక్ట్ చేస్తూ ఉంటాం రెగ్యులర్గా. రెడ్ క్రాస్ వాళ్ళు రెగ్యులర్గా మా లయన్స్ క్లబ్ దానికి వస్తారు. డాక్టర్ విజయ్ చంద్ర రెడ్డి చైర్మన్గా ఉంటారు. మీరు ఎప్పుడు ఇన్ఫార్మ్ చేసినా రెడ్ క్రాస్ వాళ్ళు వస్తారు. ఈ సందర్భంగా సిఐ గారిని, మనము ఎస్ఐ గారిని, ఈ రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ వారిని అందరినీ మనం చక్కగా అభినందిద్దాం. ముఖ్యంగా మా లయన్స్ క్లబ్ మిత్రులు అందరూ, మేడం వాణి గారు, రేవతి గారు, విజయ గారు, మిత్రులు మేడమ్స్ చాలా యంగ్ లేడీస్ కూడా ఇస్తానంటే మన మగవాళ్ళం కంకణం కట్టుకొని ముందుకు రావాలి. అవేర్నెస్ వాళ్ళు ఎట్లా ఉన్నారు చూడండి. 14 HB group, haemoglobin 14 ఉన్నా వస్తారు, 16, 18 వరకు ఉంటుంది. అది చాలా చక్కగా ఆరోగ్యం. 12 వరకు ఉన్నా ఏం ప్రాబ్లం లేదు. రక్తం పోతే ఎక్కడికో పోతుంది అనుకోవద్దు, మీరు భయపడొద్దు. మోటివేటర్గా ఉండాలి. మన ఫ్యామిలీలో 10 మంది ఉన్నా ఒకరు బ్లడ్ డొనేషన్ ఇయ్యని వాళ్ళు ఉంటారు. నేను ఒక స్టోరీ చిన్న లిటిల్ బిట్ చెప్తా. ఎంజిఎంలో ఒక రేడియోగ్రాఫర్కి బ్లడ్ అవసరం ఉంటే నిమ్స్లో ఇవాళ బర్త్డే. ఉండండి, ఫోటో దిగండి.